ఫ్రెండ్స్ పూజ చేసింది. ఇక్కడ కనిపిస్తుంది కదా,
నేను నాకు నూనె పెట్టుమా.
పూజ చేయలే అమ్మి.
ఇదంతా కుంకుమ అనమాట.
ఆడ కుంకుమ బింట తీసుకుని బొట్టు పెట్టుకుంది మొత్తం ఉలగబోసి. ఎక్కడ వీళ్ళు అందించింటారు అమ్మికి.
నేను అన్నీ అమ్మే తీసుకుంది.
ఆ అమ్మికి అంత పైన ఉండదు, అందదు.
అమ్మే ఎందుకు?
అర్జులు బురదలో
నువ్వు రావరట.
నువ్వు అరుచుకుంటే దివ్యాన్ని తీసుకురారా, దాని ముందు కట్ట పెట్టరా దివ్యాన.
ఏమి ఇంకా పొద్దుకిన తరపు నీ బిడ్డలు నువ్వేనా? నా కొడుకులు ఏమైనా పట్టించుకునేది ఉందే లేదా?
నీ కొడుకులు ఏం చేయాలా, జల్లేయాలా?
నిలువేవు బట్టలయ్యవు. అమ్మో ఏమమ్మా
ఇటు తిరిగి ఎన్సి
ఏమైందమ్మా నీకు? కాలు దెబ్బ తగిలిందా? ఓయ్ అబ్బా.
ఎన్సి బేబీ కటింగ్ వచ్చుకుంది ఫ్రెండ్స్. నాకు జడ వేయడం రావడం లేదు. ఇటు తిరిగి ఎన్సి పాపం జే జట్టేస్తుంది
అది ఒకటే జడేస్తుంది పైన బద్దినారు కప్పు.
ఏం లేవా కుప్ప పట్టుకుని సిరాసి అక్కడ మళ్ళీ మాట్లాడతావు.
నో తింటా.
తే
ఏం పెట్టుకున్నావు నేను?
నీ ఎంత పెట్టుకున్నా నోట్లో అన్నీ అది
ఏమన్నా రాచేసి నువ్వు రాచేసి.
వాళ్ళ పోలికల పని అమ్మికి.
అబ్బా అబ్బాయిందంటనే కాలికి. ఏ అబ్బాయిందంటనే. ఏడైంది మా అబ్బు? ఏడైంది అబ్బు? అబ్బో ఓయమ్మా. అలా అక్క చూపించాను అనుకుంటా ఫ్రెండ్స్ అబ్బులు. ఓయమ్మ ఓయమ్మ ఓయే ఓయే అర్జుడే. ఓయబ్బా గిక్కపోయిందంటే 50 కంపలు గిక్కొచ్చుకుంది. ఓయబ్బా ఓయమ్మ ఏమైంది మా అసు?
ఎన్సి లబ్బర్ తెట్ట లబ్బర్ ఎన్సి
ఓయబ్బా కాలు ఎత్తెత్తి చూపించండి. దొడ్డదడా
తాయ్ నీకేం పని ఆడల పిల్లలు దాంతో తిడుసు తుడుసు తెగిపోద్ది. అది ఎత్తరా మెప్పి కాకు నువ్వా
నువ్వు నువ్వు అంత త్యాగాలు చేయకుండా వాళ్ళే మీ అక్క కాడిచ్చాడు కానీ. ఓయబ్బా
తీతాము
ఈయన మనం బగ్గి పోదాం పా, ఇచ్చే అక్కకు పోదాం. యాడికి పోయేది లేదు, నేను యాడికి పోలే.
తుడుచుకో ముందు.
నువ్వు ముందు బట్టలు వేసుకోపో.
అందరూ అయిపోయిందా? ఇమ్మికి ఎసుకిది.
ఓ
తిరిగెన్సి
ఎట్టమ్మా ఎంచి అడుగు, అస్సు అస్సు అడుగు.
తిరిగెన్సి తిరుగు.
వెన్సి అస్సు అన్ని అస్సులే వచ్చినట్టున్నాయి లాస్ట్న.
వస్తాడులే.
ఎవరో వచ్చే అభిమానులు ఉంటారు.
పానీపూరి పిచ్చా కేషియర్?
7,000 వచ్చింది పింఛను.
7,000 పింఛను వచ్చింది క్యాషియర్ నువ్వు. సర్లే పానీపూరి తినిపించావా బిర్యానీ తినిపించావా క్యాషియర్?
పానీపూరి తినిపిస్తా.
రే పానీపూరి అంటరా.
ఈడికే పానీపూరి ఆడికే.
అది కాదు, 1 2 3 4 5 6.
అది పెద్ద పార్టీ ఇవ్వాలంగా.
నువ్వు వస్తున్నాడు ఏమిరా?
పానీపూరి రెండు మణికాడు
నువ్వే ఏమో సైగ చేసింటే నేను సైగ చేసిన అంతే.
మా యొక్క కూడా పానీపూరి కావాలా?
మీ అక్క వద్దులే, మీ అక్క క్యాషియర్,
దొంగోడు పోయినాడు, ఉడికినాడు ఇంకా. అడు ఉడికిందన్నాడు.
మీ అక్క పెద్ద క్యాషియర్ ఇంకా
మా యొక్క పాప ఆడ కట్టు, అది కట్టు చూపెట్టు, కట్టు కట్టి చినికి లెక్క సరిపోకుంది.
అది పైకి కట్టించుకునింది.
పైకా
పైకి
నాన్న అది ఉడికింది ఇంకా.
అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది బాధ.
మీ అన్న మా యొక్క కుంటి చేసినాడు. నష్టపరంగా కట్టరు 2 ఎకరాలు మీరు.
ఎందుకు
ఓకే
నిజమే,
ఆమె కింద పడిందంట.
కింద పడిందా మీ అన్న దొబ్బేసినాడో ఎవరు తెలుసు?
ఎందుకు దొబ్బుతాడు?
నష్టపరిహారం
అది
భార్యని ఎవరు దొబ్బుకోరు,
కట్టుకుంటే
కాదు, బగ్గి మీద పోత పోత అట్ట దొబ్బేసినాడు ఏమో ఎవరు తెలుసు?
భార్యని ఎవరు దొబ్బుకోరు. దొబ్బుకుంటావా?
నేనైతే దొబ్బుతా, ఖచ్చితంగా దొబ్బుతా.
అంటే కోపతాపార దొబ్బుకోవచ్చు, చెప్పలేము.
ఊరికి ఒక తలక నచ్చిన కానీ అంటావు కానీ
అది కింద పడతానే చేరుతుంది అనుకుంటావా?
పోయింది ఇంకా, పోయినాడు.
ఏడైపు పోయిండు వదినా.
వాడు వాళ్ళ అల్లుడు పంపించింటాడు, ఆడికి మెత్తకు బొక్క పడతా అని చెప్పి అల్లుడు అంటే పంపించింటాడు.
నా అల్లుడు ఎప్పుడు ధర్మరాజే.
ఒరే సైకో పానీపూరి అయిపోయి రమ్మని రా. సైకో కాని
కొడుకుని పట్టుకుని సైకుంటుంది
చూడు చూడు
కొడుకు కాదు వాడు, నారదులు కాని కొడుకు.
అంకన్నగాడ.
అంకన్నగాడు కాదు, నారదులు కాని కొడుకు సైకో.
సరేలే సైకిల్ తప్పించుకుని పోతున్నావుగా పానీపూరి అడిగితే. పిల్లలందరూ బయటకు వచ్చి చూసి చూసి పోతున్నారే. ఈ మీద మళ్ళీ వచ్చింది అసుమా పానీపూరి అంట పెద్దమ్మ.
వేరే వీడియోనా?
కానీ నువ్వు వీడియో అని
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అయితే ముందుగా వచ్చేసి అందరికైతే గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకి నెలకు సరిపడా ఒట్టి సరుకులు అయితే తెచ్చామన్నమాట ఇంట్లోకి తీస్తున్నా. సో ఫస్ట్ వచ్చేసి ఉజాల.
మీరు మీ జీవితాలు రంగులమయం అవుతుంది.
సో దీనికి వచ్చేసి ఒకటి ఆఫర్ వచ్చిందనమాట. ఆఫర్ వచ్చేసి ఏంటంటే
సత్యరేఖ వచ్చిందే,
ఇది
సత్యరేఖ పెద్దది దానికంటే. మళ్ళీ అది ఫ్రీ వచ్చిందని మళ్ళీ చూపెట్టుకున్నా. సర్లే కానీ ఇంతకు అది ఎందుకు తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు ఉజాల?
నందుగాని స్కూటర్ సద్దని.
ఓహో
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే నందు ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు కదా, తర్వాత వచ్చేసి ఇంట్లోకి అయితే సరుకులు అయితే తెచ్చాము. తర్వాత రేపటి నుంచి దాము కూడా వెళ్తాడు.
దాము కూడా వెళ్తాడు రేపు నుంచి.
దాము కూడా వెళ్ళి ఫీజు కట్టి కొంచెం వాడిని కూడా స్కూల్కి చేర్పిస్తే మాకు కొంచెం అన్నీ కొంచెం పనులు తగ్గుతాయి. మేము చేల పనులన్నీ కొంచెం బాగా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే మీకు ఏమేమి సరుకులు తెచ్చానో నెలకు సరిపడా. ఇవి మాకు ఎక్కువ ఖర్చు అవుతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చట్నీలకి దీనిలకి దానిలకి. సో
కారాలకి, గోంగూర కారానికి, బుడ్డల కారానికి, అన్నిట్లకి.
ఏంటంటే అర్ధ కేజీ
సో అందుకోసం అవి కొంచెం దండిగా కేక్ తెచ్చుకుంది.
తెల్లపప్పు నీళ్ళదే.
ఉంటాయి చూడే సైడ్కి. అప్పుడే అయిపోయినా, అప్పుడే అడుక్కొచ్చినావా మనిషివి.
సో ఇది వచ్చేసి కొబ్బరి నూనె పారాచూట్ నాకు. తర్వాత వచ్చేసి ఆశీర్వాద్ టీ నేను ఈ మధ్య కొత్తగా మార్చాను అనమాట. బ్రూ తాగడం లేదు ఫ్రెండ్స్, దాన్ని తాగుతుంటే ఏందో అవుతుంది నాకు ఒంట్లో. సో అందుకోసం జమినీకి వచ్చా. ఇవి వచ్చేసి విమ్ సోప్స్. కొబ్బరి ఒక అర్ధ కేజీ, నాకు కొబ్బరి కూడా ఎక్కువ ఖర్చు ఉంటుంది. తర్వాత వచ్చేసి కారం పొడి, తర్వాత వచ్చేసి ధనియాల పొడి, ఇది వచ్చేసి పప్పుల పొడి. ఎందుకు సుబ్బు పప్పులు బుడ్డ పప్పులు ఎక్కువ తెచ్చుకున్నామంటే నాకు ఇంట్లో ఎక్కువ ఖర్చు అయ్యేది అవే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఉప్మా చేసిన, టిఫిన్స్ ఏవి చేసినా చట్నీ అయితే ఖచ్చితంగా చేస్తా. ఈరోజు వచ్చేసి అందుకైతే మామూలుగా అక్కడ పాలకూర వచ్చిందనమాట. పాలకూర పప్పు చపాతీ చేసిన. ఇవి వచ్చేసి కంఫర్ట్, షాంపులు, తెల్లవాయిలు. నాకు ఇది వచ్చేసి డాబరామ్ల అషుమక్. ఇవి వచ్చేసి తిరుమత గింజలు. సో ఇంకేంటంటే బ్యాళ్ళు, కూరగాయలు కొనలేకున్నాం కదా, ఒక్కసారి బ్యాళ్ళు చేసిన. ఆల్రెడీ నేను అక్కడ మెంతాకైతే వేసేసినాం. ఇంకా గోంగూర అంటే మా ఊర్లోకి వస్తూ ఉంటుంది కట్ట 10 రూపాయలు. అంటే పప్పులో ఏదో ఒక ఆకేస్తూ ఉంటే అది కాలం గడిచిపోతూ ఉంటుంది. కూరగాయలు అయితే కొనలేకున్నాం. ఆల్రెడీ అక్కడ వచ్చేసి చిక్కుడుగా చెట్టు అయితే నాటేసాను నేను.
చిక్కుడుకాయ సొరకాయ విత్తనాలు బాగా ఎక్కుతున్నాయి.
దువ్వేనా పిల్లలకు వచ్చేసి జలుబు చక్కెర అయితే యూజ్ చేయడం లేదు, బెల్లం యూజ్ చేస్తున్న వాళ్ళకి. ఏంటంటే ఇప్పుడు సీజన్ మారింది కదా, క్లైమేట్లు కొంచెం తేడా కొట్టేసినాయి కాబట్టి చక్కెర యూజ్ చేయను. ఇప్పుడు చక్కెర ఏంటంటే జస్ట్ వాళ్ళకి ఎండాకాలం మాత్రమే యూజ్ చేస్తా. ఇంకా పోతే ఇక్కడ వర్ష మైసూర్ శాండల్.
తోముడు తోముడే తోముడు.
ఇవి ఫ్రెండ్స్ మా సరుకులు. సో ఏంటంటే ఇవే అనమాట మాకు నెలకు సరిపడా సరుకులు. ఈసారి ఖచ్చితంగా నెలన్నర వస్తాయిలేండి, డౌటే లేదు.
సర్లే కానీ
సో ఏంటంటే వీటన్నీ చూపిస్తాను కదా, వీటన్నీ చూపించడానికి కారణం ఏంటంటే ఒక అక్క.
అక్క వేరంటారా?
2000 అక్క. నీ సీమంతం టైం నుంచి, ఎప్పుడు అస్సమ్మ సీమంతం నుంచి, అస్సమ్మ సీమంతమేనా ఇక్కడ జరిగింది?
అత్తమ్మ సీమంతానికి ఎలా జరిగింది.
అస్సమ్మ సీమంతం నుంచి పరిచయం అక్క. అస్సమ్మ ఫంక్షన్కి జ్యువెలరీస్ కొనుక్కొని డబ్బులు ఇచ్చింది 2000 అని. సో యాక్చువల్లీ నేను ఎవరిని పేర్లు అడగను కదా, సై కదా కొంచెం. వాళ్ళ అక్క 2000 పంపించిందని చెప్పి అక్క పేరు 2000 అక్క అని రాసుకుని అలాగే గడిచిపోతుంది.
సో ఏంటంటే అక్కయితే మనకైతే మనీ ఇచ్చారు. ఇదేంది ఏరేది ఇచ్చిండ్రే,
నువ్వు వేరే తెచ్చుకోండి, నా బదులు బాగా తెచ్చుకోవచ్చు కదా.
నువ్వు కదా ఉండింది. ఓకే ఫ్రెండ్స్, అక్కయితే మనకైతే మనీ అయితే ఇచ్చారు. సో దాన్ని కొంచెం దాముకి స్కూల్ ఫీజు కొంచెం ఇస్తున్నాను అనమాట. మొత్తం 8,000 ఇచ్చారు. దాంట్లో 4,000 వచ్చేసి దాముకి ఇచ్చా. ఒక 2,000 పెట్టి సరుకులు అయితే తెచ్చాను. ఇంకా 2,000 ఉంటుంది కదా, ఇంట్లో ఏదైనా ఖర్చులుకుంటే ఉంటుందని దాచిపెట్టేసాను.
2000 అంటే 500 నూనె మేము ఇచ్చదే, పోయి నూనె తీసుకొచ్చా.
ఏదో ఇంకా మాకైతే సరుకులు తెప్పించినావు కదా, నీ బాధలు నువ్వు పడు, మా బాధలు మేము పడతాం.
అది మెయిన్ అయితే దాము ఫీజు కూడా కట్టేసిన ఫ్రెండ్స్ దాంట్లో. అంతేనా?
సో ఏంటంటే అక్కకి చాలా thanks. టయానికి అంటే టైంకి హెల్ప్ చేశారనమాట. దాముకి స్కూల్ ఫీజు లేదని ఏంటంటే మాకు 2 నెలలు వచ్చేసి అంటే సరిగా $100 కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు నిజం ఎందుకు అబద్ధం ఎందుకు చెప్పాలి, మాకు నెల వచ్చేసరికి $100 కావట్లేదు. ఈ నెల కూడా $100 కాలేదు, $67 అయినాయి. సో ఇంకా పోతా ఉంటుందని సైలెంట్గా ఉంటాం అంతే, ఇంకా ఏం చేస్తాం. ఏంటంటే ఇంకా మీకు అందరికైతే ఒక కొద్ది రోజుల తర్వాత అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటంటే మాకు గతంలో జరిగినది అనమాట. సో అది ఉంటే మేము చాలా హ్యాపీగా ఉంటాం, మాకు ఏ దానికి లోటు ఉండదు. మాకు రోజువారీ డబ్బులు వస్తూ ఉంటుంది, మాకు ఖర్చులు అయితే ఉంటాయి, మాకు ఇంట్లో అంతో ఎంత డబ్బులు అయితే ఉంటుంది అనమాట. మేము మళ్ళీ అదే చేయాలనుకుంటున్నాం. సో ఏంటంటే అది ఏదో ఒక రోజు వీడియో అయితే పెడతామన్నమాట మీకు. చూడండి ఫ్రెండ్స్, అంతేనగా
మా అక్కకు బియ్యం ఇచ్చే తీసుకొని పోతుంది స్టోర్ బియ్యం.
ఏమో రాండి,
ఏయ్ ఆడ ఉండలే బ్యాగ్లో ఆ 3 పళ్ళు కొలిసిపో.
అవి చిన్నవి కండి. వాడు వచ్చిన
ఏంది వాన పడుతుందని నేను అసలు అన్ని లోపల దొరికినాయి. Okay hi friends, welcome to Surendra Allagadda.
బట్టలు మర్చేయాలని చూస్తున్నా, ఉతికిన బట్టలన్నీ ఆడేసుకునే వాన వస్తుంది కదా.
పెరుగు పెరుగంట
పెరుగు కావాలి లెక్కలేదు మనకి, చిల్లర. ఈరోజు ఇంటికాడికి వచ్చిందని చూస్తున్నాం. ఫ్రెండ్స్ ఎవరు కుట్టించినారు చెవులు? ఎన్సి నీకు చెవులు ఎవరు కుట్టించినారు?
డాడీ.
డాడీనా బాబాయా? నీకు మీ పెద్దనాన్న ఫంక్షన్ బాగా పెద్దగా చేద్దాం అనుకున్నాడే, చెవులు ఫంక్షన్ చేద్దాం అనుకున్నాడే, చల్లగా చెవులు కుట్టుకొచ్చుకోవు నువ్వు.
ఏం ఏదో కరుచుకుంటుంది. ఏం మాసు నక్షత్ర?